Hello నమస్తే, నేను journalist YNR. YSR Congress party నుంచి మరో వికెట్ పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ రాని వాళ్ళు కొంతమంది ప్రకటనలు చేయడం, కొంతమంది అజ్ఞాతంలోకి వెళ్ళడం, కొంతమంది సైలెంట్గా ఉండడం, కొంతమంది పార్టీ ఇతర అవకాశాలు ఇస్తుందేమని వెయిట్ చేయడం చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వ్యవహరిస్తున్న తీరు పట్ల అభ్యంతరాలు ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇంకా ఇతర పార్టీల్లో చేరడానికి సంబంధించి వెయిట్ చేస్తూ ఉన్నారు. పార్టీలో ఇంకేమైనా అవకాశాలు వస్తాయేమని చూస్తూ ఉన్నారు. సో కొంతమంది పెనమలూరు టిక్కెట్టు ఆశించి టిక్కెట్టు రాక ఇబ్బందులు పడ్డ పార్థసారథి గారు లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరడానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది సిట్టింగ్ ఎంపీలకు కూడా టిక్కెట్లు దొరకని పరిస్థితి, వాళ్ళని చేంజ్ చేస్తున్నారు. ఎంపీలుగా ఇప్పటికే చాలామందిని మార్చారు. 8 స్థానాలకు అభ్యర్థులను ప్రకటిస్తే ఆల్మోస్ట్ అందరినీ కొత్త వాళ్ళని 8 స్థానాల్లో మార్చారు. సో ఇప్పుడు తాజాగా మచిలీపట్నం ఎంపీగా ఉన్న బాలశౌరి పార్టీకి రాజీనామా చేశారు. బాలశౌరికి సంబంధించి ఎంపీ టిక్కెట్ పైన పెద్దగా ఇబ్బంది లేకపోయినప్పటికీ ఆయన అసెంబ్లీకి పోటీ చేయాలని భావిస్తూ వచ్చారు. ఆయనతో మాజీ మంత్రి పేర్ని నానికి పార్టీలో విభేదాలు ఉన్నాయి. పేర్ని నానికి ఆయనకి మధ్య విభేదాలు చాలా కాలంగా కొనసాగుతూ ఉన్నాయి. బాలశౌరి వచ్చే ఎన్నికల్లో బందరు నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలని ఆశించారు. పేర్ని నాని తాను పోటీ చేయను అని ప్రకటించిన నేపథ్యంలో బందరు స్థానంలో తాను బరిలోకి దిగాలి అని కోరుకున్నారు. ఇదే విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లారు. బట్ అధిష్టానం వైపు నుంచి పాజిటివ్ సైన్ రాకపోగా పేర్ని నాని కుమారుడు కిట్టుకి బందరు అసెంబ్లీ టిక్కెట్ను కేటాయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ కేటాయించే క్రమంలోనూ, కేటాయించిన తరువాత తనను కనీసం సంప్రదించట్లేదు, తనతో మాట్లాడలేదు, తను కన్సిడర్ చేయలేదు, తను గౌరవించలేదు పార్టీ అని బాలశౌరి ఫీల్ అవుతూ వస్తున్నారు. బాలశౌరి 2004లో తొలిసారిగా తెనాలి నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. తర్వాత 2009లో నర్సరావుపేట నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. 2019లో ఆయన బందరు నుంచి పోటీ చేసి రెండోసారి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. సో బాలశౌరి రాజీనామా చేశారు కొద్దిసేపటి క్రితం. ఆయన janasena వైపు వెళ్ళబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. సో అసెంబ్లీకి వెళ్ళాలనుకుంటున్న బాలశౌరి janasena పార్టీ నుంచి అసెంబ్లీకి పోటీ చేసే ఆలోచనలో ఉన్నారు. బహుశా ఆయన బందరు నుంచి janasena అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో అదే జరిగితే బందర్లో మరొక ఇంట్రెస్టింగ్ ఫైట్ జరిగే అవకాశం ఉంటుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాలశౌరి ప్లేస్ని ఎవరితో రిప్లేస్ చేస్తోంది, బాలశౌరి రాజీనామాకు కావాల్సిన కారణాలు ఏంటి అనేది ఏ రకంగా మీడియాకి చెప్తారు, ఏం చెప్తారు అనేది కూడా ఆసక్తి కలిగిస్తుంది. ఆయన కొద్ది రోజుల్లోనే పండగ తర్వాత janasena పార్టీలో అధికారికంగా చేరబోతున్నట్లుగా సమాచారం.